उनके फंक्शन अटेंड करता रहा, उनकी शादियां अटेंड करता रहा। फैमिली के साथ इस प्रकार का उसने रेपो बना लिया कि ये तो हो ही नहीं सकता।
రోజు రోజుకి అఘాయిత్యాలు పెరిగిపోతూ ఉన్నాయి ఆడవాళ్ళ మీద. చివరికి పోలీసుల మీద కూడా ఇలాగా చంపేసే స్థాయికి దిగజారిపోయారు. దానికి సంబంధించిన యథార్థ సంఘటన ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్కి చెందిన శైలేంద్ర సింగ్ అండ్ రాధిక దంపతులు వ్యవసాయం చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళకి ఇద్దరు అమ్మాయిలు అండ్ ఒక అబ్బాయి ఉండేవాళ్ళు. వాళ్ళలో చిన్న కూతురు పేరు సునీత. దీంట్లో మెయిన్ రోల్ వచ్చి సునీత. సునీత గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. సునీత చిన్నప్పటి నుంచి చదువులో మంచిగా ఉండేది, బాగా చదువుకుంటూ ఉండేది. చిన్నప్పటి నుంచి పోలీస్ జాబ్ కొట్టాలని ఒక ఎయిమ్తో ఉండేది. కానీ వాళ్ళ పేరెంట్స్ మాత్రము తనకి ఇంటర్ అయిపోయిన తర్వాత బిఏ డిగ్రీ చదివేటప్పుడు పెళ్లి చేసేసారు. పెళ్లి ఎందుకు చేశారు అంత హడావిడిగా అంటే, ఒక రాయ్పూర్లో అజయ్ ఉపాధ్యాయ్ అనే వ్యక్తి, తనకి గవర్నమెంట్ ఉద్యోగం ఉండేది. తను పెళ్లి సంబంధాలు చూసుకుంటూ ఉండేవాడు. ఆ తరుణంలో సునీత నచ్చిందని చెప్పారు. అలా సునీతనిచ్చి పెళ్లి చేశారు. తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం ఉండేవాళ్ళు దొరుకుతారో లేదో అనే ఉద్దేశంతో చేసేసారు. దీని తర్వాత ఫస్ట్ నైట్ రోజే సునీత తనకి చెప్పడం జరిగింది అజయ్కి, నేను ఇలా పోలీస్ జాబ్ చేయాలని అనుకుంటున్నాను, దానికోసం ఇంకా చదవాలనుకుంటున్నాను అంటే సరే అని చెప్పాడు. తను కూడా పెళ్ళైనా పర్లేదు చదువుకో అన్నాడు. తర్వాత తను ప్రెగ్నెంట్ అయింది. వన్ ఇయర్ లోపలే బాబు పుట్టాడు. తర్వాత బాబు పుట్టిన తర్వాత థర్డ్ అటెంప్ట్ లోనే తనకి పీసీలో జాబ్ వచ్చేసింది. దీని తర్వాత తను లక్నోకి వెళ్లాల్సి వచ్చింది జాబ్ పరంగా. తను లక్నోలో ఉండేది, తినొచ్చి ఇక్కడ ఉండేవాడు. తను ఒక దగ్గర, తిను అజయ్ వచ్చి రాయ్పూర్లో, ఆమె వచ్చి లక్నోలో పోలీస్ క్వార్టర్స్ లో ఉండేది. ఆమె నెలకి టూ టైమ్స్ తన బాబుని తన హస్బెండ్ ని చూసుకోవడానికి రాయ్పూర్కి వస్తుండేది. ఈ క్రమంలోనే తన జాబ్ జాయిన్ అయిన అది స్టార్టింగ్ లో ఇంచుమించు దగ్గరలోనే అక్కడ ఒక కార్మికుల సమ్మె జరిగింది. అది రెండో రోజుకి తీవ్ర రూపం రావడంతో దాంట్లో ఏం జరిగిందంటే, ఈ పోలీస్ వాళ్ళని బెటాలియన్ గా పంపించారు. అక్కడ గొడవలు జరగడంతో లాఠీ చార్జ్ చేశారు. అక్కడ ఇద్దరు చనిపోయారు. అక్కడ ఉండే పోలీసుల మీద ఒక ఫైల్ అవుతుంది కదా, దానికి సమాధానం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి అన్నట్టు పోలీసుల మీద ఈ విలేకరులు ఇదంతా ఇది జరుగుతూ ఉండేది. అప్పుడు సునీత తన జాబ్ పోతుందేమో అనుకుని అది ఆ పోలీస్ స్టేషన్ కి ఇన్ఛార్జిగా ఉంటున్న కుల్దీప్, తన పేరు కుల్దీప్, తనకి ఆల్రెడీ పెళ్ళయింది. తను ఫ్యామిలీ వచ్చి కార్పూర్లో ఉండేవాళ్ళు, కాన్పూర్లో ఉండేవాళ్ళు. ఆ కాన్పూర్లో ఫ్యామిలీని పెట్టి తను మాత్రం ఇక్కడే ఉండేవాడు, క్వార్టర్స్లో ఉండేవాడు. తర్వాత తను, సార్ మీతో మాట్లాడాలి, నా జాబ్ పోతుందేమో అనే భయంతో అని తను చెప్పడంతో నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడుకుందామని తన్ని పంపించేశాడు. తర్వాత ఎయిట్ థర్టీకి ఈ నైట్ ఎయిట్ థర్టీకి కాల్ చేసి ఇలాగా క్వార్టర్స్ దగ్గరికి రా, నీ కేసు విషయం మాట్లాడదాము అని పిలిచాడు. పిలిచిన తర్వాత ఆమె వచ్చిన తర్వాత తను అప్పటికే తాగుతున్నాడు. ఈమె సునీత అయ్యో అని ఇలా అనుకున్నది ఒక ఒక ఫీలింగ్ వచ్చింది. అయినా ఏం చేయలేక ఇంకా చెప్పు నీ స్టోరీ ఏంటి, కేసు గురించి చెప్పు అని తను అడుగుతుండగా చెప్పడం స్టార్ట్ చేసింది. అన్నీ చెప్పిన తర్వాత తను కూడా ఒక పెగ్ తాగమన్నాడు. మొహమాటంగానే తాగింది. దాని తర్వాత త్రీ పెగ్గులు తాగేసింది. దాని తర్వాత వచ్చి కుల్దీప్ తన మీద చేయేశాడు. ఆయన ఇంకా నువ్వు ఇలా చేస్తేనే నిన్ను కేసు నుంచి బయటపడేయగలను, నువ్వు సస్పెండ్ కాకుండా చూడగలను అని చెప్పి కుల్దీప్ చెప్పాడు. దాని తర్వాత సరే అని చెప్పి ఒప్పుకుంది. తర్వాత తను కూడా తన్ని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది. తర్వాత ఇలాగే త్రీ పెగ్స్ తర్వాత ఫోర్ పెగ్స్, సిక్స్ పెగ్స్ అలాగా మార్నింగ్ ఫైవ్ వరకు ఇంటిమేట్ అవుతూనే ఉన్నారు. దాని తర్వాత మార్నింగ్ ఫైవ్కి నిద్రపోయారు ఇద్దరు. తర్వాత తను లేచేసరికి టీవీలో రాత్రి వాళ్ళు ఏమైతే చేశారో అది ప్లే అవుతూ కనిపించింది సునీతకి. గుండెలు బాదుకుని ఏంటి ఇలా చేశాడు అనుకుని ఒక్కసారికి భయపడింది. దాని తర్వాత కుల్దీప్ని అడిగితే ఇది మనకి స్వీట్ మెమరీస్గా ఎప్పుడైనా చూసుకోవడానికి తీశాను, అది దానివల్ల నీకేం ప్రాబ్లం కాదు అని చెప్పాడు. తర్వాత ఏ మంత్లో ట్వంటీ డేస్ కుల్దీప్తోనే కలిసి ఉండేది సునీత. ఇది బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. దీని తర్వాత ఈ కేసు విషయం తర్వాత కుల్దీప్తో మాట్లాడినప్పుడు ఏం చెప్పాడంటే, మన పై పై ఆఫీసరు ఇది నీ తప్పు అని వచ్చింది, దానికి సస్పెండ్ అవుతావేమో, నాకు ఎలాగైతే నువ్వు కోఆపరేట్ చేసావో అలాగే తను కూడా కోఆపరేట్ చేయాలి అని చెప్పాడు. కానీ ఫస్ట్ సునీత ఒప్పుకోలేదు. లేకపోతే నీ వీడియోలన్నీ పెడతాను అని చెప్పేసరికి తను ఒప్పుకుంది. అలాగా ముగ్గురు ఆఫీసర్స్ దగ్గరికి కుల్దీప్ పంపించడం జరిగింది. దాని తర్వాత కూడా ఏమీ జరగకుండా తను సస్పెండ్ ఆర్డర్ అయితే వచ్చేసింది సునీతకి. తను సునీత వెళ్ళి ఏంటి ఇలా చేశారు అని కుల్దీప్ని అడగ్గా, కుల్దీప్ నువ్వేం చేయలేవు, నీకేమైనా ప్రూఫ్స్ ఉన్నాయా దానికి, అది ఇది అని చెప్తే తను వెళ్ళిపోయింది. ఇక నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, నీకు జాబ్ లేదు ఏం లేదంటే సరే వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోయింది. దాని తర్వాత తన భర్త ఒక టూ త్రీ డేస్ తర్వాత వాళ్ళ భర్త అజయ్ వచ్చి ఇలా మా వైఫ్ ఫోన్ కలవట్లేదు త్రీ ఫోర్ డేస్ నుంచి అని కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఆల్రెడీ తన ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళున్నాడు కుల్దీప్. అక్కడ అప్పుడు సురేంద్ర కులకర్ణి అనే పోలీస్ వ్యక్తి ఇన్ఛార్జిగా ఉన్నాడు. తను కేసు తీసుకుని ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశాడు. ఆ ఎంక్వైరీలో ఆమెకి సునీతకి ఒక కాల్ వచ్చింది ఎస్టీడీ బూత్ నుంచి. దాన్ని బేస్ చేసుకుని చేయడం స్టార్ట్ చేశాడు. ఇలా ఎలా జరుగుతుంది ఇదంతా. ఆ ఎస్టీడీ బూత్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది లక్నోలో ఉంది. అక్కడ నుంచి ఆ ఈ తనకి చెప్పడం జరిగింది అనమాట. అజయ్కి పీసీలో ఒక ఆవిడ చెప్పడం జరిగింది, ఇలాగా జరిగింది, సునీతకి తనకి ఇలాగా అఫేర్ ఉన్నది, ఇలా అరుచుకున్నారు అది ఇది చెప్పడంతో దాన్ని బేస్ చేసుకుని దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ క్రమంలోనే ఒక నదిలో సునీత బాడీ దొరికింది. సునీత బాడీని బేస్ చేసుకుని తనకి కాల్ వచ్చింది ఎస్టీడీ బూత్ నుంచి అని ఆ సీసీ కెమెరాస్ అవన్నీ చూడగా అక్కడ తనకి కనిపించింది కుల్దీప్ కారు అక్కడ వెళ్తుండడం కనిపించింది. దీన్ని బేస్ చేసుకుని కుల్దీప్ని అరెస్ట్ చేసి అసలు ఏం జరిగింది అంటే, సునీత వచ్చి తనకి నేను ఆల్రెడీ టూ మంత్స్ ప్రెగ్నెంట్గా ఉన్నాను, ఇది బేస్ చేసుకుని మిమ్మల్ని అందరినీ ఇరికిస్తాను, ఇప్పటిదాకా నువ్వు నా దగ్గర ఏ సాక్ష్యాలు లేవన్నావు కదా, దీన్ని బేస్ చేసుకుని నేను ఇరికిస్తానని చెప్పేసరికి కుల్దీప్ దానికి భయపడి ఇదేది బయటకు తెలియకుండా ఉండాలని తన్ని పిలిచి నా దగ్గరకు పిలిచి తన్ని చంపేయడం జరిగింది. చూసారా, పోలీసులు కూడా ఇలా చేస్తారా అనే ఇదికి మనం ఇలా చూడాల్సి వస్తున్నాయి. Be careful girls. మీరు జాబ్ చేస్తున్నా, చదువుకుంటున్నా, చిన్న పిల్లలైనా మినిమం నాలెడ్జ్తో అయితే ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటూ ఉంటే నా ఐడిని సబ్స్క్రైబ్ చేసుకోండి.